ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. సీతారామ ఛానల్కు మీకందరికీ స్వాగతం. రోజుకు కనీసము ఒక్కసారైనా విష్ణు సహస్రనామ పారాయణము చేస్తే ఉత్తమ ఫలితాలు పొందవచ్చట. స్తోత్రంలో ప్రతి నామము అద్భుతము. మన నిత్య జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారాలు ఇందులో ఉన్నాయి. ఈరోజు కొన్ని సమస్యల పరిష్కారాలకు సంబంధించిన శ్లోకాలను గురించి తెలుసుకుందాము. విష్ణు సహస్రనామము పఠించిన లేదా వినిన తర్వాత సమస్యకు సంబంధించిన శ్లోకమును మననము చేయాలి. ఉదర రోగ నివృత్తికి గాను 108 మార్లు పఠించవలసిన 16వ శ్లోకము.
భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుర్జగదాదిజః అనఘో విజయో జేత విశ్వయోని పునర్వసుః.
ఉత్సాహమునకు గాను 108 మార్లు జపించవలసిన 18వ శ్లోకము.
వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః.
మేధా సంపత్తి పెరుగుటకు 108 మార్లు జపించవలసిన 19వ శ్లోకము గురించి తెలుసుకుందాము.
మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ వపుః శ్రీమాన్ నమేయాత్మా మహాదృదృక్.
కంటి చూపు మెరుగుపడుటకు 108 మార్లు జపించవలసిన 24వ శ్లోకము.
అగ్రణీర్గ్రామణీర్శ్రీమాన్ న్యాయో నేత సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మ సహస్రాక్ష సహస్రపాత్.
తలచిన కోరికలు నెరవేరుటకు 108 మార్లు జపించవలసిన 27వ శ్లోకము.
అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్టశిష్టకృచ్చుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధనః.
అభివృద్ధికి గాను 108 మార్లు జపించవలసిన 42వ శ్లోకము గురించి తెలుసుకుందాము.
వ్యవసాయో వ్యవస్థాన సంస్థానస్థానదో ధ్రువః పరర్ది పరమస్పష్టస్తుష్ట పుష్టశుభేక్షణః.
ఈ వీడియోలో జపించిన సమస్యల పరిష్కారాలకు సంబంధించిన శ్లోకాల వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. శుభం భూయాత్.